రాజమహేంద్రవరం గౌతమ్ ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్పస్వామి ఆలయంలో రెండవ సంవత్సరం దివ్య పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ ట్రస్టీలతో పాటు పెద్ద ఎత్తున గురుస్వాములు, భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. గౌతమ్ ఘాట్ పరిసర ప్రాంతాలు స్వామియే శరణం అయ్యప్ప శరణు ఘోషతో మార్మోగాయి. షోలే గురుస్వామి, కటారినగర్ శ్రీను గురుస్వామి, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం గురుస్వామి ఆధ్వర్యంలో భోగి పురస్కరించుకొని అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. ఆలయ తంత్రి నందా కృష్ణన్ నంబూద్రి శాస్త్రోక్తంగా అయ్యప్ప దివ్య పడిపూజను జరిపించారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అందంగా అలంకరించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. చలపతి గురుస్వామి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ వ్యవస్థాపకులు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు కుటుంబ సభ్యులు జక్కంపూడి విజయలక్ష్మి, జక్కంపూడి రాజా, ట్రస్టీలు చెల్లా శంకర్రావు, పొలసానపల్లి హనుమంతరావు, మంతెన కేశవరాజు ఆయనను ఘనంగా సత్కరించారు. అనంతరము చలపతి గురుస్వామి శిష్య బృందం గురుస్వాములు ఆయనకు దుస్సాల్వ, పూలమాలతో ఘన సన్మానం చేశారు. గురుస్వాములకు కూడా దుస్సాల్వ, పూలమాలతో సత్కారం జరిగింది. పిచ్చుక సత్యనారాయణ శిష్య బృందం భక్తి గీతాలు ఆలపించారు. కార్యక్రమం అనంతరం పడిపూజ జరిపించిన నందకృష్ణ నంబూద్రికి కూడా సత్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు గన్ని కృష్ణ, నండూరి సుబ్బారావు, వాకచర్ల కృష్ణ, కాశీ నవీన్, గురుస్వాములు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాద వితరణ గావించారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోజిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి.
చాలా పడి పూజలు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు భోగి నాడు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఒక్కో గురుస్వామి ఒక్కో రోజు ఈ పడిపూజ కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు ఇక్కడ మన అయ్యప్ప స్వామి దేవాలయంలో. కానీ అందరిగా గురుస్వాములు కూడా ఈరోజు అంటే స్వాములు తక్కువగా ఉంటారు కాబట్టి భక్తుల గురించి ఇక్కడ గురుస్వాములు అయితే ఎంతమంది ఉన్నారో అందరూ గురుస్వాములు కలిపి ఈ పూజా కార్యక్రమం చేయాలని చెప్పి లాస్ట్ ఇయర్ సంకల్పించడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించడం, అలాగే మన కమిటీ వారు, అలాగే జక్కంపూడి విజయలక్ష్మి గారు వీళ్ళంతా కూడా మీరు చెయ్యండి ఇదంతా ఉండి చెప్పి ఇదంతా ఎంత ఖర్చుతో కూడుకుందైనా కానీ వాళ్ళందరూ కూడా గురుస్వాములందరూ సహ సహకారాలతో ఈ కార్యక్రమం జరిపిస్తూ ఉండి ఇది రెండో సంవత్సరము. అలాగే ఈ సంవత్సరం డెబ్బై ఐదో సంవత్సరం మన చలపతి గురుస్వామి గారి జన్మదినం సందర్భంగా మా సోలే స్వామి, కటానగర్ సీను స్వామి, నేను, అలాగే ఇతర గురుస్వాములు అందరూ కలిపి ఆ స్వామికి ఈరోజు గురు సత్కారం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పుడే జరిగింది ఆల్రెడీ. ఎందుకంటే స్వాములు కొంతమంది కాలాతీతం అవుతుందని చెప్పి వాళ్ళు కొంతమంది చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్వాములు, అలాగే సోలే స్వామి శిష్య బృందం, అలాగే కటానగర్ శ్రీను స్వామి శిష్య బృందం, అలాగే మా శిష్యులు అందరూ కలిపి స్వామివారికి మన జక్కంపూడి రాజా గారి చేతుల మీద చిరు సత్కారం ఉన్నది. అందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ భజన అనంతరం కూడా స్వామివారు అందరికి కూడా, భక్తులకి, స్వాములకి అందరికి కూడా ప్రసాద వితరణ ఉందండి. దయించి అందరూ కూడా ఉండి ఈ భజన అనంతరం స్వామివారి ప్రసాదం తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
మా ముగ్గురికి ఆ రోజుల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు మా చేతికి ఇచ్చారు. ఇచ్చి ఒక మంచి అయ్యప్ప స్వామి గుడి కట్టాలండి, ఇది మీ ముగ్గురు అయితే దీనికి కొద్దిగా ఒక రూపాయి కూడా పొల్లు పోకుండా ఇది దీని కార్యక్రమం నిర్వర్తించడానికి అందుగురించి మీ ముగ్గురికి అప్పచెప్తున్నానని ఆయన మహానుభావులు వాళ్ళు ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఇది జరిగింది రెండు వేల ఆరో సంవత్సరంలో. రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ కార్యక్రమం ఇప్పటికీ ఎంత అయిందండి, ఇంచుమించుగా పంతొమ్మిది సంవత్సరాలు రన్నింగ్. ఈ మరలా ఆయన తీసుకొని వెళ్ళి ఈ గుడి నిర్మాణానికి చంద్రమౌళేశ్వర అని తిరుపతిలో ఉన్నారు ఆయన. ఆయన వారిని తీసుకొని ఆ తమిళనాడు వెళ్ళి అక్కడ ఈ శిల్పుల్ని పట్టుకొని దీనికి సంబంధించి రత్నాచారి ఆయన పేరు, ఆయన ద్వారా ఈ ఈ నిర్మాణానికి తీసుకురావడం, ఆయన ఒక వంద మందిని తీసుకొచ్చి ఇంచుమించుగా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ గుడిని అలాగా డే అండ్ నైట్ మొత్తం గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరలా గుడి ప్రారంభించి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా ఏదో రకంగా డెవలప్మెంట్లో ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. దీ అది కేవలం అయ్యప్ప స్వామి ఆయన నమ్ముకొని మూడు ఇంచుమించు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల మూడు వందల రోజులు ఎవరున్నా లేకపోయినా ఆయన మట్టుకు గుడి దగ్గర ఉంటారు కంపల్సరీగా. అయ్యప్పని రోజు దర్శించుకుంటేనే కానీ ఊళ్ళో ఉంటే కానీ ఉండకుండా ఉండరు ఆయన.
ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కూడా అయ్యప్ప స్వామి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏ రకమైన సదుపాయాలు ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ ఎక్కడ ఏ సదుపాయం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆలోచనతో చేసాం. ఈవేళ భారతదేశానికి నైరుతిగా కేరళ ఉంది, కేరళకి నైరుతిగా శబరిమల ఉంది, శబరిమలకి జీవనది పంప అనేది ఉంది. అలాగే మన రాజమండ్రికి నైరుతిగా ఈ దేవాలయం కట్టబడింది, దీనికి జీవనది గోదావరి నది ఉంది. అందువల్ల రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క దేవస్థానం అభివృద్ధి చెందుద్దని చెప్పి, అలాగే మేము ఈ రాష్ట్రంలో అన్ని చోట్లకి వెళ్ళినా కానీ నిర్మాణం చేసేటప్పుడు ప్రతి రూపాయి కూడా పెట్రోల్తో సహా మా టిఫిన్తో సహా అన్నీ మీ పర్సనల్గా మా జేబుల్లో డబ్బులు వేసుకునే ఈ దేవస్థానంలో సింగిల్ పై కూడా మేము ఆశించలేదు. ఈ వేట కూడా ఒకవేళ మన కాఫీ తాగాలంటే శంకర్రావు ఆఫీస్ నుంచి వస్తుంది, టీ కూడా మేము ఇక్కడ ఆశించాం.